నీవేనమ్మా, కరుణామయి నీవే గతి, కర్పూర హారతి గైకొనవమ్మ, జయ హారతి శుభహారతి గైకొనుమ శ్రీ దుర్గా ఈ హారతి. ప్రతి శుక్రవారం నీ భజనలు చేసే కళ్యాణంగా సుమతికి ఆరోగ్యము ఐశ్వర్యము సిరులిచ్చి బ్రోవంగ రావమ్మ. జయ హారతి శుభహారతి గైకొనుమ శ్రీ దుర్గా ఈ హారతి, గైకొనుమ శ్రీ దుర్గా ఈ హారతి, గైకొనుమ శ్రీ దుర్గా ఈ హారతి. రామ శ్యామలవర్ణ శుభమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం. రామ శ్యామలవర్ణ శుభమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం. అమరేంద్ర మందార మధుమించరా, నీ నామామృతమే గోలుచున్నామురా. కమలాధర కరుణించరా, నీవై కురిపించు ఈనాడు కనకాంబరా. రామ శ్యామలవర్ణ శుభమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం. కలనైనా నిన్ను మరచిపోలేమురా, ఓ కరుణాల ఓలా ఇలా చూడరా, పలురీతులా నిన్ను ప్రార్థింతురా, నీ పాదాలపై వ్రాలి మృక్కేమురా. రామ శ్యామలవర్ణ శుభమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం. గోదావరి తీరమున వెలసిన ఓ భద్రాద్రి రఘురామ భవరంజన, మృదుభాషణ సర్వగుణభూషణ, మృదుభాషణ శంఖగుణభూషణ, రామ శ్యామలవర్ణ శుభమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం. గోవిందా గోవిందా. సద్గమయ.
హలో హాయ్ అండి, బాగున్నారండి? చూడండి, మా ఇంటి సత్యనారాయణ స్వామివారి వ్రతము, అమ్మవారి కుంకుమ పూజ చాలా అయితే చాలా వైభవంగా జరిగాయి. చూడండి, భక్తులందరూ కూడా పేరంటాళ్ళు చాలా చక్కగా లలితా పారాయణం చేశారు. చాలా అంటే చాలా వైభవంగా చదివారు చక్కగానే. పేరంటాళ్ళందరూ కూడా చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి హారతి పాట అయితే లలితా హారతి పాట అమ్మవారికి పాడారు. చాలా అయితే చాలా చక్కగా జరిగింది స్వామివారి సత్యనారాయణ స్వామివారి వ్రతము, అమ్మవారి కుంకుమ పూజ, లలితా పారాయణము జరిగింది. ఫుల్ వీడియో పెడతాను చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉన్నదన్నది. నేనైతే ఒరిజినల్ సౌండ్తో పెట్టేస్తున్నాను నేను. చూడండి, ఇంకా ఒరిజినల్ సౌండ్ ఆఫ్ చేయకూడదనే ఉద్దేశంతో మామూలుగా కొంచెం అయితే కొంచెమే నేను మీకు స్పీకింగ్ ఇస్తున్నాను నేను. చూడండి ఎలా ఉంది. అమ్మవారి అలంకారం అది చేసాము. చాలా అంటే చాలా చక్కగా చేసాము.